పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే ఎన్ని తగువులు అవుతాయన్న దాని గురించి మొన్న 4 రోజుల కిందట ఒక వీడియో చేశాను. అయితే చాలామంది కామెంట్ చేశారు, మా ఆడపడుచు వల్ల ఎన్ని తగువులు ఉన్నాయి, మా ఆడపడుచు విడాకులు కేసు వేసింది, మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతోంది. ఒక ఆవిడైతే మా ఆడపడుచు భర్తకు విడాకులు ఇచ్చేసి ఇంట్లోనే ఉంటుంది, మాకు ఆ విషయం చెప్పలేదు, పెళ్ళి అయిన తర్వాత మాకు చెప్పారు, అమ్మాయి వల్ల మాకు చాలా తగువులు అవుతుందని ఇలా రకరకాలుగా చాలామంది చెప్పారు. మా ఆడపడుచుకి సపోర్టుగా మా అత్తగారు కూడా ఆ అమ్మాయి చెప్పిందల్లా నమ్మి మా ఇంట్లో గొడవలు పెట్టడం ఇలాంటివి జరుగుతున్నాయండి, మరి దీని గురించి కూడా వీడియో చేయండి అని చెప్పారు. చూడండి, పెళ్ళైన ఆడపిల్ల ఇంకా పుట్టింటికి రావద్దా అని అంటే ఖచ్చితంగా రావాలి, పుట్టింటికి రావాలి, వెళ్ళాలి, సరదాగా తల్లిదండ్రులతోటి ఉండొచ్చు, వీళ్ళు పెట్టింది తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఆ అమ్మాయి కుటుంబం బాగోలేదు, భర్త మంచివాడు కాదో, లేదంటే అత్తగారి వల్ల ఇబ్బందులు ఉన్నాయో, ఏదో వాళ్ళ సంసారంలో గొడవలు ఉన్నాయి, ఆ అమ్మాయి పరిస్థితి బాగోక మీ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చింది అనుకోండి, ఇక్కడ అన్నయ్యో తమ్ముడో ఎవరో ఉంటాడు, వదినో మరదలో ఎవరో ఉంటారు. మరి వాళ్ళు బయట నుండి వచ్చిన ఆడపిల్లలు, ఎవరికైనా సరే ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, ఏంటి ఈ అమ్మాయి పెళ్ళైపోయినా ఇంట్లోనే ఉంటుంది, ఇప్పుడు అసలు ఈ ఆడపడుచు వల్ల ఎన్ని గొడవలు వస్తాయి, పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్లకుండా ఇక్కడే ఉంటే ఏంటి పరిస్థితి, ఈ అమ్మాయికి మేమెందుకు చాకరీలు చేయాలి, ఈ అమ్మాయి వల్ల మా భార్యాభర్తల మధ్యన ఏం తగువులు వస్తాయని ప్రతి అమ్మాయికి కూడా ఈ ఆలోచన ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే ఈ తల్లులు అత్తగారులు ఎవరైతే ఉన్నారో కూతురు తరపున మాట్లాడడం కాదు, కూతురు పరిస్థితి బాగోనప్పుడు చక్కదిద్దే ప్రయత్నం చేయాలి. లేదు అని అంటే అందరూ కలిసి ఉంటే గొడవలు వస్తాయని అన్నప్పుడు ఇటు మిమ్మల్ని అత్తామామని ఇటు ఆడబడుచుని చూడాలని అంటే వీళ్ళకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలని అంటే ఈ రోజుల్లో అందరూ చదువుకున్న పిల్లలే కాబట్టి చక్కగా వేరే సంసారం తీసుకుని పెట్టుకుని, లేదు అని అంటే మీకు సొంత ఇల్లు ఉంటే ఊర్లోనో ఎక్కడైనా అక్కడ ఉండి చక్కగా మీ కూతుర్ని పెట్టుకుని మీరిద్దరు కనుక తల్లిదండ్రులు అక్కడ ఉన్నారనుకోండి, ఎటువంటి గొడవలు రావు, వీళ్ళ కాపురం సరిగ్గా ఉంటుంది. అంతేగాని మీ అత్తమామ, ఈ భర్తను వదిలేసిన కూతురు, ఇటు వీళ్ళు వీళ్ళ పిల్లలు ఎంతమంది ఒకే కుటుంబంలో ఉన్నారనుకోండి, ఆ చాకరీ అంతా ఎవరు చేస్తారు, ఉండే ఖర్చు అంతా ఎవరు భరిస్తారు? ఇటు చూస్తే మీ కొడుకు మీకు చెప్పలేడు, ఇటు భార్యకి చెప్పలేడు. అలాగే ఆ చెల్లెలు, మరి ఆ చెల్లెలైనా అక్కైనా మరి భర్తను వదిలేసిన అమ్మాయిని చూడను అని అంటే అక్కడ కూడా పరిస్థితి బాగోదు. ఇవన్నీ ఏంటంటే ఇంట్లో ఇంట్లో జరిగే విషయాలు మీరు అర్థం చేసుకుని మీ అమ్మాయి వల్ల ఇబ్బందులు కలగకుండా వేరేగా ఉండి చక్కగా ఇలాంటివన్నీ చూసుకోవాలి. కానీ కొడుకు దగ్గరికి తీసుకొచ్చి భర్తను వదిలేసిన అమ్మాయిని నువ్వు మీరే చూసుకోండి అని ఇంట్లో పెడితే ఎందుకు తగువులు రావండి? ఇంట్లో ఎవరైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ముందు ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత అబ్బాయికి పెళ్లి చేస్తారు. ఎందుకు ముందు అబ్బాయికి పెళ్లి చేస్తే ఆ వచ్చిన కొత్తగా వచ్చిన అమ్మాయి ఈ ఆడపడుచు మీద ఎన్ని గొడవలు పడుతుందో, ఈ అమ్మాయికి పెళ్లి చేసేదాకా మళ్ళీ ఆ అమ్మాయి ఊరుకోదు, మళ్ళీ ఈ అమ్మాయికి అది పెట్టారు ఇది పెట్టారు ఎంత కట్నం ఇచ్చారని ఇలాంటి తగువులు అవుతాయని ముందు ఆడపిల్లకి చేసిన తర్వాత అప్పుడు అబ్బాయికి పెళ్లి చేస్తారు. మరి ఇవన్నీ పెద్దవాళ్ళు అందరికీ తెలుసు, అనుభవం ఉన్నవాళ్లే. అలాంటిది మీ కూతురు జీవితం బాగోనప్పుడు కొడుకు దగ్గరికి తీసుకొచ్చి ఎలా పెడతారండి? నిన్న ఒక ఆవిడ చెప్తుంది, నాకు ముగ్గురు ఆడపడుచులు, పెద్ద ఆడపడుచు కాకినాడలో ఉంటుంది, కాకినాడ నుండి వైజాగ్ వచ్చి గొడవ పెట్టేసి వెళ్ళిపోతుందంట. ఎంత విచిత్రంగా ఉందో చూడండి, ఎంత ఓపికగా ఉందో చూడండి ఆవిడ. వీళ్ళింటికి వచ్చి గొడవలు పెట్టేసి వెళ్ళిపోవడం ఏంటండి? అసలు ఈవిడికి ఏం సంబంధం? అసలు చిన్న ఆవిడనంటే ఏమీ లేదు, పెళ్ళై 30 సంవత్సరాలు అయింది, పక్కనే ఉంది కదా అని రావడం, ఏదో ఒక తగాదాలు పెట్టేయడం, వెళ్ళిపోవడం, మా అత్తగారు వాళ్ళకి మాకును మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదని ఒక ఆవిడ చెప్తుంది. ఇంకొక ఆవిడేమో మాకు ముగ్గురు ఆడపడుచులు ఉన్నారు, మా అత్తగారేమో కూతుళ్ళని కాపురాలకు పంపదు, అల్లుళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది, ఇళ్ళ రకంలాగాను కూతుళ్ళని ఇంట్లో పెట్టుకుంటుంది, ఆ కూతుళ్ళు వచ్చి మమ్మల్ని సాధిస్తూ ఉంటారు, మేము ఇవన్నీ భరించాలి, మాకు తెలియదు ఇవన్నీ, పెళ్ళైన తర్వాత తెలిసాయి, చూస్తే పోని వాళ్ళు ఏమైనా చిన్న వయసు వాళ్ళు అని అంటే మేము చిన్నవాళ్ళం వాళ్ళు పెద్దవాళ్ళు, అయినా సరే మమ్మల్ని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు గొడవలు పెట్టి సాధిస్తున్నారని నిన్న కొంతమంది చెప్తున్నారు. చూడండి, ఆడపడుచుల వల్ల ఎన్ని సంసారాల్లో ఎన్ని గొడవలు ఉన్నాయో చూడండి. మీ కూతురు అత్తారింట్లో ఎలా ప్రైవసీ కోరుకుంటుందో అలాగే మీ ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా నేను కూడా సంతోషంగా ఉండాలి, అందరినీ తీసుకొచ్చి నా నెత్తి మీద పెడితే నేను చూడలేనని ఈ అమ్మాయికి కూడా ఫీలింగ్ అనేది ఉంటుంది. మీ కూతురు సుఖం కోసం మీరేమో పోరాటాలు చేస్తారు, కేసులు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరిగి నానా రభస రభస చేస్తారు. కానీ మీ ఇంటికి వచ్చిన అమ్మాయి మాత్రం పద్ధతిగా ఉండాలి, మీ అందరికీ చాకరీలు చేసి పెట్టాలి, ఆ అమ్మాయికి ఏ పెత్తనమో ఇంట్లో ఇవ్వరు, మేము ఏది చెప్తే నువ్వు అదే వినాలని అన్నట్టు. అంటే మీ కూతురుకు ఒక న్యాయం, వచ్చి మీ ఇంటికి వచ్చిన కోడలకు ఒక న్యాయం అనమాట. రేపొద్దున్న ఈ ముసలి వాళ్ళు లేవలేకపోతే కూతురింటికి మాత్రం వెళ్ళరు, మళ్ళీ మా కోళ్ళు చూడలేదు, మా కొడుకు చూడలేదని ఊరు వాడ అంతా చాటింపులు వేస్తారు. నిజంగానే ఆ పెళ్ళైన ఆడపిల్లకి కష్టం వచ్చిందనుకోండి, తప్పదు ఇంకా పరిస్థితి, ఆ అమ్మాయికి అత్తింట్లో పరిస్థితులు బాగోలేదు, మీ ఇంటికి వచ్చిందనుకోండి, నిదానంగా ఉండాలి, కుదురుగా ఉండాలి. అయ్యో నా ఇంట్లో పరిస్థితి బాగోక నేను వేరే ఇంటికి వచ్చాను, ఇక్కడ నేను వాళ్ళ మీద అథారిటీ చేయకూడదు, ఇది నా ఇల్లు కాదు, వాళ్ళు పెట్టింది తినాలి, వాళ్ళతో మంచితనంగా ఉండాలి. అన్నయ్య వదిన వాళ్ళ మధ్యన కానీ లేదా తమ్ముడు మరదల మధ్య కానీ తగాదాలు పెట్టకూడదు, నేను చుట్టం చూపుగా వచ్చిన దాన్ని మాత్రమేనని ఇలా అనుకుని మీ రోజు గడుపుకోవాలి తప్ప మీ ఇంటిని వదిలేసి, మీ భర్తలను వదిలేసి, మీ సంసారాన్ని వదిలేసి వీళ్ళింట్లోకి వచ్చి వీళ్ళకి తగాదాలు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఈ అమ్మాయి వచ్చిన అమ్మాయి పొమ్మంది అని అనుకోండి, ఏంటి పరిస్థితి? పోనీ అదేమన్నా ఆ అమ్మాయి సొంత ఇల్లు అంటే అది కాదు, అమ్మా నాన్న ఇల్లు కాదు, వీళ్ళు ఉండేదే రెంట్ ఇంట్లో. ఊర్లో సొంత ఇల్లు ఉన్నా సరే అక్కడ ఉండకుండా వచ్చి మరీ ఇక్కడ మొత్తం కూర్చుని వీళ్ళ మీద పడి తింటారంట. మళ్ళీ కోర్టు వాయిదాలు ఉంటే అన్నయ్య కోర్టు వాయిదాలు ఉన్నాయి నన్ను తీసుకువెళ్ళని ఆ అమ్మాయికి పాపం అన్నయ్య వెళ్ళి కోర్టు వాయిదాలు చుట్టూ తిప్పాలన్నమాట. ఇది వీళ్ళ పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ముందు ప్రైవసీ అనేది లేదంట. భార్యాభర్తలు ఇద్దరు ఎక్కడికన్నా వెళ్తే మేము వస్తామని అత్తగారు కూతురు కూడా రెడీ అయిపోతారంట. అసలు ఇలాంటివి వింటుంటే ఎంత అసహ్యంగా అనిపిస్తుందో చూడండి. ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక ఇద్దరు కలిసి ఏ సినిమాకు వెళ్తారో, రెస్టారెంట్కి వెళ్తారో, బయటికి ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తారో, ఎక్కడికన్నా వెళ్తారు. వెళ్ళినప్పుడు మధ్యలో బుడంకాయలాగా మీరెందుకు చెప్పండి? అత్తగారు తయారైపోతుందంటే ఆడపడుచు కూడా తయారైపోతుంది. ఏం అవసరం? ఒక అమ్మాయి చెప్తుంది, మాకు అసలు ప్రైవసీ లేకుండా పోయింది, ఎక్కడికి వెళ్ళినా తైకమని మా వెనకాల బయలుదేరిపోతారు, అసలు వీళ్ళకి వద్దని ఎలా చెప్పాలి? పెద్దాళ్ళు అయ్యుండి మా అత్తగారికి ఆ మాత్రం జ్ఞానం లేదా?
పోన్లే పిల్లలు వెళ్తున్నారని వదిలేయాలి కదా, ఏమీ లేదు శుభ్రంగా మా వెనకాల వస్తారు ఎక్కడికి వెళ్ళినాను అని చెప్తుంది. ఇలాంటివి కూడా సిగ్గు విడిచి ఎవరు చెప్పుకుంటారండి? ఏ ఆడపిల్లన్నా చెప్పుకుంటుందా? ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన కొత్త కోడలు తన భర్తతోటి సరదాగా బండి మీద వెళ్ళాలని అనుకుంటుంది, కారులో ఇద్దరమే వెళ్ళాలని అనుకుంటుంది. మధ్యలో మీరు దూరితే ఇంకేంటి ప్రైవసీ అమ్మాయికి ఇచ్చింది మీరు? అదే మీ కూతురు మీ అల్లుడు వెళ్తుంటే మీరు మీ కూతురు అల్లుడు వెనకాల ఇలాగే వెళ్తారా? ఇలాంటివన్నీ ఒకళ్ళు చెప్పే విషయాలు కాదు, ఎవరికి వాళ్ళే అర్థం చేసుకోవాలి. చాలామందికి మనలో పెద్దవాళ్ళకి అనుభవం ఉన్నవాళ్ళే ఎవరన్నా పిల్లలు ఇద్దరు ఎక్కడికన్నా వెళ్తానని అంటే వాళ్ళు రమ్మని బలవంతం చేసినా సరే మేము రాము అని అంటారు. ఎందుకు? వాళ్ళకి ప్రైవసీకి మనం అడ్డం ఉండకూడదు. వాళ్ళు మొహమాటానికి రమ్మని అంటారు, అయినా మనమే అర్థం చేసుకుని మేము రాములేరా మీ ఇద్దరు వెళ్ళరండి సరదాగాని వాళ్ళిద్దరినీ పంపించాలి. ఇలాంటి విషయాలు కూడా ఎవరు చెప్తారండి? పిల్లలు వెళ్తుంటే వాళ్ళ వెనకాల మొగుడు పిల్లల మధ్యన మీరు తైకమని దూరతారా? సిగ్గు ఉండాలి కదా కొంచెమైనా. ఎంత మీ కొడుకు కోడలు అయినా వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి, వాళ్ళకి కొన్ని సరదాగా తిరగాలని ఉంటుంది. మీరు రాకుండా మీ ఇద్దరమే వెళ్తామని చెప్పగలరా ఎవరైనా? ఎవరు చెప్పరు. అలాగా మనకు మనమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆడపడుచులు కూడా అంతే. ఇప్పుడు మీ భర్తతోటి మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మధ్యలో ఇంకొకరు వచ్చారనుకోండి, మీ ఆడపడుచు ఎవరన్నా వచ్చి నేను వస్తానంటే మీకు ఎంత కోపం వస్తుంది? మరి అలాంటప్పుడు మీ అన్నయ్య మీ వదిన బయటకు వెళ్తే మీరెందుకు మధ్యలో దూరతాం? ఆడపడుచులు అన్నప్పుడు మీ పరిస్థితి బాగోలేదు, పుట్టింట్లో ఉన్నప్పుడు కొంచెం కంట్రోల్లో ఉండండి. మీరు ఇక్కడికి వచ్చి నేను ఆడపడుచుని, నేను చెప్పిందే చేయాలి అని వీళ్ళ మీద అథారిటీలు చేసి వీళ్ళ కొంపలో గొడవలు పెట్టారనుకోండి, లాస్ట్కి మీ బతుకు ఏమవుతుందో తెలుసా? ఈ వచ్చిన అమ్మాయి మీ అన్నయ్యని వదిలేసి వెళ్ళిపోవడమో, లేదంటే మీ ముందు మీరు బయటికి వెళ్ళండి, ఇది నా మొగుడు సంపాదన, ఇది నా ఇల్లు అని ఆ అమ్మాయి దెబ్బలాడింది అనుకో, అప్పుడు మీరేం చేస్తారు? ఆ విలువ గౌరవాన్ని పోగొట్టుకోకూడదు. పుట్టింటికి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళు మళ్ళీ మనల్ని పిలిచేలాగా ఉండాలి. కష్టం అనేది ప్రతి ఒక్కరికి వస్తాయి. వచ్చినప్పుడు ఈ పుట్టింటికి వచ్చే విధంగా ఉండాలి. అమ్మో దీన్ని పిలిచామంటే మన మీద పడిపోతుంది, ఇది రావద్దు అని అనిపించుకునే విధంగా ఉండకూడదు. మీ వదిన గారే రా వదిన అని పిలిచేలాగా ఉండాలి. మీ ఆటలన్నీ ఎన్నాళ్ళు సాగుతాయి తెలుసా? మీ అమ్మ మీ నాన్న బతుకున్నంత వరకే సాగుతాయి. నిజంగా మీ పరిస్థితి బాగోలేదు అని అనుకోండి, చక్కగా మీరు చదువుకున్న వాళ్ళు అయ్యి ఉంటే, ఉద్యోగం చేసుకునే వాళ్ళు అయ్యి ఉంటే చక్కగా ఒక ఇల్లు తీసుకుని అమ్మా నాన్నని దగ్గర పెట్టుకుని మీ సమస్య ఏంటో, మీ కోర్టు కేసులు ఏంటో, మీ గొడవలు ఏంటో ఇవన్నీ తేలే వరకు చక్కగా అమ్మా నాన్నని పెట్టుకొని మీ తగువులు చూసుకోండి. అంతేగాని అన్నయ్య చూసేస్తాడు, వదిన చూసేస్తుంది, అన్నయ్య చాలా మంచోడు, అన్నయ్య మీద పడి తిందామని అని అనుకుంటే వాళ్ళకి సంసారం ఉంటే, వాళ్ళకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు. వచ్చిన జీతం మీద ఎంతమందిని పోషించాలని అంటే అన్నయ్య వల్ల అవుతుందా? ఇలాంటివన్నీ కూడా గమనించుకోండి. మీ కష్టాలని వేరే వాళ్ళకి రుద్దాలని చూడకండి. అత్తగారులు కూడా కూతురు వెనకాల తిరిగి కూతురుకు సపోర్ట్ చేయడం కాదు, అక్కడ పరిస్థితి ఏంటో చూసి అమ్మ నువ్వు అక్కడ ఉండాల్సిన దానివే, ఓ మాట అంటే అన్నారులే సర్దుకుని పో, చిన్న గొడవలను పెద్ద గొడవలు చేయకు, నువ్వు వచ్చి ఇక్కడికి వస్తే ఇక్కడ ఇంతమందికి అన్నయ్య ఎందుకు పెడతాడని చెప్పేసి మీరు ఆ అమ్మాయికి అర్థమయ్యే విధంగా సర్ది చెప్పాలి. కానీ మొగుడేమన్నా అంటే వచ్చే, అత్తగారు ఏమన్నా అంటే వచ్చే ఇక్కడ కూర్చుని పడి తిందామని అని మీరు సలహాలు ఇచ్చారనుకోండి, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. ఇంకొక మాట చెప్తున్నారు, ఎవరో ఒక ఆడపడుచుకు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి భర్తతోటి విడాకులు ఇచ్చేసి ఇంట్లో ఉందంట. సరే పోన్లే అని ఊరుకున్నారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక సంబంధం చూసి రెండో పెళ్లి చేశారు. అక్కడ కూడా అత్తగారితోటి పెద్ద పెద్ద తగువులు వేసుకుని మళ్ళీ తిరిగి ఈ పుట్టింటికి వచ్చేసిందంట. అంటే రెండో పెళ్లి చేసినా కూడా ఆ అమ్మాయిలోనూ మార్పు రాలేదు, ఆ అమ్మాయికి వివరం రాలేదు. రెండో పెళ్లి చేసినప్పుడైనా కుదురుగా ఉండాలి కదా. అత్తగారిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, అత్తగారితోటి పెద్ద పెద్ద తగువులు వేసుకుని అక్కడ గొడవలు పెట్టేసుకుని మళ్ళీ పుట్టింటి దగ్గరికి వచ్చింది. అన్నయ్య ఎందుకు చూస్తాడండి? ఎన్ని పెళ్ళిళ్ళని చేస్తారు వీళ్ళు మాత్రం. సంసారాలు అన్నాక ప్రతి ఇంట్లో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి, అన్నీ సర్దుకుపోవాలి. కానీ అక్కడ చిన్న గొడవ రాగానే తైక్కమని పరిగెట్టుకుని వచ్చేసి అమ్మ దగ్గరికి వచ్చేయడం, అన్నయ్య ఇంటికి వచ్చేయడం, వీళ్ళు ఎంతవరకు అని భరిస్తారు? అస్తమాను వీళ్ళ పంచాయతీలు ఎవరు తీరుస్తారు? ఎప్పుడైనా సరే అందుకే అంటారు ఆడపిల్లకి పెళ్ళవగానే నీ ఇల్లు ఆ ఇల్లు ఈ ఇల్లు కాదని. అక్కడ ఏదన్నా అనగానే ఇలా పరిగెట్టుకొచ్చేయడం అనమాట. వీళ్ళ సంసారం, వీళ్ళ బాధ్యతలు, వీళ్ళ పిల్లలు, ఇక్కడ తల్లిదండ్రులను చూసుకోవాలి, ఎన్నుంటాయి ఈ కుటుంబంలో. కాబట్టి ఆడపిల్లలు ఎవరైనా సరే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటే మీ అథారిటీలన్నీ మీ భర్తల దగ్గర, మీ ఆడపడుచుల దగ్గర, మీ అత్తగారింట్లో చూపించుకోండి. కానీ మీ పుట్టింటికి వచ్చి మీ అన్నయ్య, మీ వదుళ్ళ మీద, మీ మరదళ్ళ మీద, వీళ్ళ మీద చూపించి వీళ్ళ కుటుంబాల్లో తగువులు పెట్టి వీళ్ళిద్దరినీ విడగొట్టే పరిస్థితి తీసుకురాకండి. అది ఎంతో మహాపాపం. ఆడపడుచులు పెళ్ళైన వాళ్ళు ఆ పుట్టింటికి అనేది చక్కగా చూడటం చూపుగా రావాలి. వచ్చినప్పుడు గౌరవంగా ఉండాలి, మళ్ళీ మనల్ని పిలిచే విధంగా ఉండాలి. వీళ్ళు ఏది పెడితే అది తీసుకుని సంతోషంగా వెళ్ళాలి. కానీ మీ ఇంటికి వచ్చిన మీ వదిన మరదళ్ళ మీద మీ ఇష్టం వచ్చినట్టు అథారిటీలు చేస్తే ఏ అమ్మాయి కూడా భరించదు. మీరు వెళ్ళిన చోట మీ ఆడపడుచులు మిమ్మల్ని ఎలాగంటే మీరు భరిస్తారా చెప్పండి? అంతే కదా. మరి ఈ అమ్మాయి కూడా అంతే కదా. ఇలాంటి విషయాలన్నీ ఒకరు చెప్పే విషయాలు కాదు, పెద్దవాళ్ళకి చాలా అనుభవం. పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా కాపురాలను కలపాలనే చూడాలి తప్ప కాపురాలు విడగొట్టాలని మాత్రం చూడకూడదు. మీరు ఓపిక ఉన్నంతకాలం మీ ఆటలు బాగానే సాగుతాయి. తర్వాత లేవలేని పరిస్థితి వచ్చినప్పుడు, లేనప్పుడు, మంచాన పడినప్పుడు అప్పుడు మళ్ళీ ఇదే కోడలు మీకు అన్నం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఈ కోడలు చూడలేదు అనుకోండి, మీరు ఎంత ఏడిచినా ఎంత చెప్పుకున్నా ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి? కాబట్టి ఇలాంటి విషయాలన్నీ పెద్దవాళ్ళకు అనుభవం ఉన్న విషయాలే కాబట్టి ఆడపిల్లల విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఒకళ్ళ ఇంటి మీదకి వచ్చి ఎన్నాళ్ళని ఉంటారు చెప్పండి? ఆడపడుచులో మేము మా ఇంట్లో వాళ్ళ మీద మేము అథారిటీ చేస్తాం, మేము చెప్పిందే మీరు వినాలని ఇలాంటివి మాత్రం పంచాయతీలు పెట్టి మీరున్న చోట మాత్రం తగులు పెట్టి ఆ కుటుంబాన్ని మాత్రం విడగొట్టకండి.